ఊళ్ళో వాళ్ళందరూ మనకి టీ ఇస్తుంటే మనం ఈ పిల్ల కుంకకి టీ ఇవ్వాల్సిన గతి పట్టింది. ఇదంతా నీ టైం రా. ఒరేయ్ కుర్రా కుంక, ఈ టీ నీకేరా.
నా పేరు దిలీప్. దిలీప్ అనే పిలవచ్చుగా.
దిలీప్ గారాబంగా పెరిగాడు, వాడిని తప్పుగా అనుకోకండి.
తప్పుగా అనుకోవట్లేదే. అవును, ఎందుకు ఏంటో నిన్ను నీ ఊరికి పంపించాడు? Please come on tell me. B A మా ఫాదర్, నీకోసం నేను ఏం చేయడానికైనా రెడీగా.
Thank you. నాకేం చెయ్యక్కర్లేదు. దిలీప్ చక్కగా చదివి వాడు గొప్పవాడు కావాలి, అదే వాళ్ళ అమ్మ ఆశయం. అది నేను నెరవేర్చాలి.
దిగులు పడకండి, ఒక స్కూల్లో నాకు తెలిసిన హెడ్ మాస్టర్ ఉంది, అక్కడికి వెళ్ళి చేర్పిస్తాను. అంతెందుకు, ఆ హెడ్ మాస్టర్కి ఉద్యోగం ఇప్పించింది నేనే కదా.
అబద్ధం అబద్ధం.
ఎవరాది?
మెకానిక్ షెడ్ లోంచి.
అక్కడ కొంతమంది అబద్ధాలతోనే జీవితాలు నెట్టేస్తూ ఉంటారు. ఒరే, నేను స్కూల్లో చేర్చేస్తా, అక్కడికి వెళ్ళి తోకాడించకూడదు, చక్కగా బుద్ధిగా చదవాలి. నీ ఫాదరు వాళ్ళ ఫాదర్ పేరు నిలబెట్టినట్టు నువ్వు నిలబెట్టాలి. ఏంటమ్మా? దేవుడా, అక్కడ వాగేశాను, ఇక్కడ ఎలా మేనేజ్ చేయాలో ఏమిటో. నమస్కారం.
నమస్కారం. ఎవరు మీరు?
వర్క్షాప్ పెట్టుకున్నా, స్క్రూ డ్రైవర్ స్కూల్లో సీటు కావాలి.
ఏం కావాలి? అడ్మిషన్స్ అయిపోయి ఆరు రోజులైంది. నెక్స్ట్ ఇయర్ రండి.
ఎలాగైనా ఈ మేలు చేసి పెట్టండి. మీ కాళ్ళు పట్టుకుని అడుక్కుంటున్నాను. మీ కాళ్ళు ఎక్కడండి? అందరిలాగే కిందగా ఉంటాయి. ఏమండి, నేను గుర్తున్నానా?
లేరు.
వాడెక్కడున్నాడు?
వాడెవడు?
వాడేనండి మన ఇంటైనా, మీ ఇంటైనా వేణు ఎంఏ. వాడు నేను బాల్య స్నేహితులు. నా పేరెత్తగానే పొంగిపోతాడు, కథలు కథలుగా చెప్తాడు.
ఓ, ఆయన ఫ్రెండ్ గారా?
ఎస్. వాడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎలా ఉన్నాడు?
ఆయనకే రాజాలాగున్నారు, బాంబేలో బిజినెస్.
రక్షించావు, బాంబేలో ఉన్నావు, ఇక్కడుంటే నరికేవాడివి. ఇప్పుడు మీరు చేర్చుకుంటానని కరెక్ట్గా తెలుసు.
సరే సరే, పిల్లాన్ని పిలవండి.
Thank you. దిలీపా,
నమస్కారం అండి.
నమస్కారం.
వీడే మా అబ్బాయి
ఈయన అన్ని విషయాలు చెప్పారు. మణి.
Yes madam.
పిల్లాడిని తీసుకెళ్ళి ఫస్ట్ స్టాండర్డ్ బి సెక్షన్ వదులు.
అలాగే.
దిలీప్, ఆయనతో పాటు వెళ్ళు.
మీరు ఆఫీసులో ఫీజు కట్టండి.
అలాగేనండి.
ఓకే.
నువ్వు పద, నేను ఫ్యామిలీ మ్యాటర్స్ మాట్లాడుస్తా. మీ ఆయన్ని అడిగానని చెప్పండి. రక్షించావు దేవుడు.